Welcome to G9 News Telugu. వార్తలు చదువుతున్నది దాసరి జయరాం. పట్టిసీమ నుండి 6018 క్యూసెక్కులు గోదావరి జలాల విడుదల. వివరాల్లోకి వెళ్తే, పట్టిసీమ ఎత్తిపోతల పథకం నుండి 6,2018 క్యూసెక్కులు గోదావరి వరద జలాలను దిగువకు విడుదల చేసినట్లు పట్టిసీమ ఎత్తిపోతల పథకం డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పెద్దిరాజు తెలిపారు. శనివారం పట్టిసీమలో గోదావరి నీటి మట్టం 14.750 మీటర్లకు చేరుకుందని, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు 17 పంపులు, 17 మోటార్ల ద్వారా నీటిని విడుదల చేస్తున్నట్లు తెలిపారు. ఈ నెల 4వ తేదీ నుండి 5వ తేదీ వరకు 0.8460 టీఎంసీల నీటిని విడుదల చేసినట్లు తెలిపారు. గోదావరి నీటి మట్టం, కృష్ణా డెల్టా నీటి అవసరతను దృష్టిలో ఉంచుకొని ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పంపుల సంఖ్య, మోటార్ల సంఖ్య పెంచడం జరుగుతుందని తెలిపారు.